ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, దుష్ట కన్నులు ముగ్గురు ముగ్గురు కూడా నిన్ను ముంచాలని బాగా తాపత్రయపడుతున్నారు. దానికి అనుకూలంగా నీ యొక్క పనితనం కూడా వారికి కలిసొస్తుంది. ఇకపై నీ యొక్క పతనమే వారి యొక్క ప్రధాన లక్షణం. తప్పక నువ్వు తెలుసుకొని తీరాలి, లేకపోతే చాలా వరకు కూడా నష్టపోతావు. అసలు ఏం చెప్తున్నాను అని నువ్వు పూర్తిగా వింటేనే తెలుస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందామండి. సందేశంలోకి వెళ్లే ముందు కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన Sai Pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా 100% జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాల్లో కూడా సంతోషాలు రావాలి అన్నా, మీ జీవితాలు ఆనందాలతో నిండిపోవాలి అన్నా కానీ ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యల నుంచి బయటపడి ఆనందంగా ఉండండి. ఇక ఆలస్యం చేయకుండా మనం బాబాగారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఒకరు ఎదుగుతున్నారు అంటే మరొకరు ఆ ఎదుగుదలని చూసి సంతోషపడేవారు ఉంటారు. అదేవిధంగా ఆ ఎదుగుదలని చూసి ఈర్ష్యపడేవారు ఉంటారు. కొంతమందికి మనుషుల యొక్క మనస్తత్వాన్ని బట్టి వారి యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుంది అని చెప్పి అంచనా వేసేవారు ఉంటారు. అదేవిధంగా మనుషుల యొక్క మనస్తత్వాన్ని బట్టి వారు మంచివారా, చెడ్డవారా, పొగరుబోతోళ్ళ లేదంటే అమాయకులా అని చెప్పి అంచనా వేసి దాన్ని బట్టి వీరి యొక్క ప్రవర్తన అనేది వారికి అనుకూలంగా ఉండాలా లేదా దానికి వ్యతిరేకంగా ఉండాలా అని చెప్పి మలుచుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇలా మనుషుల యొక్క తెలివితేటలు వారికి అనుకూలంగా వారికి ఏదో ఒక రకంగా లాభాన్ని తీసుకొచ్చి పెట్టే విధంగా ఉంటే ఎదుటి వారితో ప్రవర్తన చాలా ఇష్టంగా, గౌరవంగా, మర్యాదగా ఉంటుంది. అదే వారి యొక్క ప్రవర్తన అనేది కొంచెం వీరికి ఏ రకంగా కూడాను అనుకూలంగా లేకపోయినట్లయితే వారి ప్రవర్తనలో ఆటోమేటిక్గా మార్పు అనేది వచ్చేస్తుందన్నమాట. కాబట్టి తల్లి, నువ్వు తెలుసుకోవాల్సింది ఒక్కటే ఒక్క విషయం. ఇక్కడ నీ దరిద్రానికి నీతో ఎవరైతే మంచిగా ఉంటున్నారో, నీతో ఎవరైతే ఈర్ష్యను అసూయను చూపిస్తున్నారో, నీతో ఎవరైతే లాభాల కోసం మాత్రమే మాట్లాడుతున్నారో, నీతో ఎవరైతే అవసరాలు తీర్చుకోవడం కోసం మాత్రమే మాట్లాడుతున్నారో వారిని నువ్వు కేటాయించుకోవాలి. ఎందుకు అంటే కనుక కేవలం ఒక ముగ్గురు వ్యక్తులు మాత్రం మీ యొక్క రక్త సంబంధం అనేది కాకపోయినప్పటికీ కూడాను నీ బంధువులలోనే ఈ ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఈ ముగ్గురు వ్యక్తులు కూడా ఇద్దరు ఆడవారు, చాలా అంటే చాలా కిలాడీలు, చాలా ముదుర్లు. ఏదైనా కూడా వారి యొక్క మాటలతోటి పనిని చేపించుకునే కెపాసిటీ కలిగిన వారు. అంతేకాకుండా తిమ్మిని బమ్మిని చేయగలరు, బమ్మిని తిమ్మిని చేయగలరు, అటువంటి మనస్తత్వం ఉన్నవారు. అలాగే ఏదైనా కూడా నటనకు ప్రతిరూపం. ఇప్పుడు నంది అవార్డులు అనేవి సినిమాల్లో పెద్ద పెద్ద హీరోయిన్లు, పెద్ద పెద్ద హీరోలు ఎంతో కష్టపడి నటిస్తేనో డ్యాన్సులు వేస్తేనో వాళ్ళకి నంది అవార్డులు వచ్చాయంటే అదొక అర్థం ఉంది. కానీ వీరు జీవితం అనే ఒక నాటకంలో వీరు పోషించే పాత్రకి వీరు 100% కాదు 1000% న్యాయం చేస్తారు. అప్పటికప్పుడే ఏడ్చేస్తారు, అప్పటికప్పుడే నవ్వేస్తారు, అప్పటికప్పుడే ఎదుటివారిని దువ్వేస్తారు, అప్పటికప్పుడే వారి పనులు చేపించుకోవడం కోసం జాలిగా మాట్లాడతారు. అసలు మాకు ఏమీ లేదు అని ఒకసారి చెప్తే మాకంటే ఉన్నోళ్ళు మరొకరు లేరు అని చెప్పి ఒకసారి చెప్తారు. ఒకసారి మా దగ్గర డబ్బుంది మాకేంటి అన్నట్లుగా ఉంటే అసలు ఇప్పుడే పచ్చడన్నం తినొచ్చామని చెప్పి ఒకసారి చెప్తారు. కటిక అబద్ధాలు ఆడటంలో సర్టిఫికెట్ తీసుకున్న ఇద్దరు కిలాడీలు ఎవరన్నా ఉన్నారు అంటే అది వీరే. పాపం గిన్నీస్ బుక్ వాళ్ళకి వీరి గురించి తెలీదు. తెలిస్తే వీరిని గిన్నీస్ బుక్ రికార్డులో సృష్టించేవారు, వీరి పేరును కూడా ఎక్కించేవారు. అంత నట కిరీటులు నీ జీవితంలో ఉన్నారు అంటే అది నీ యొక్క దరిద్రం అనే చెప్పాలి. ఎందుకు దరిద్రం అని చెప్తున్నారు బాబా?
అసలు వీరు నాకు ఏం చేస్తారు, వారి వల్ల నేను పొందే నష్టం ఏంటి, మరి ఇద్దరు స్త్రీలు అని చెప్పి చెప్పారు కదా, ఆ ఇద్దరు ఎవరు, మరి మూడో వ్యక్తి స్త్రీనా పురుషుడా, ఇది చెప్పలేదు అని అన్న మాటకు సమాధానం చెప్తాను, జాగ్రత్తగా విను. ఈ మూడవ వ్యక్తి ఒక పురుషుడు, అది కూడా వివాహం కాని వ్యక్తి. ఈ యొక్క వ్యక్తి వల్ల తను నీకు ఇంటి పెద్ద ఎవరైతే ఉన్నారో ఆ ఇంటి పెద్దను ఎలా మాయ చేయాలి, ఎలా తన బుట్టలో వేసుకోవాలి, ఎలా తన యొక్క అవసరాలను తీర్చుకోవాలి, నలుగురిలో ఈ యొక్క వ్యక్తి విలువ పెంచుకోవడం కోసం, గౌరవాన్ని పెంచుకోవడం కోసం ఎలా నీ ఇంటి పెద్ద మనిషిని వాడుకోవాలి, ఎలా పతనం చేసే మార్గాలు ఏంటి, ఎక్కడ తగ్గుతున్నాడు, ఎక్కడ నెగ్గుతున్నాడు, ఎంత సంపాదిస్తున్నాడు, రోజు మొత్తంలో కూడా వచ్చే ఆదాయం ఏంటి, ఇదంతా కూడా సేకరించి ఇంట్లో ఉండే ఈ యొక్క ఇద్దరు స్త్రీలకు చెప్పడం తన యొక్క కర్తవ్యం అన్నమాట. ఆ ఇద్దరు స్త్రీలు చేసే వేషాలు ఏంటి అంటే కనుక, అసలు మాకు నువ్వే దిక్కు, నువ్వే ప్రపంచం, నువ్వే మాకు ఏదైనా కానీ, నువ్వు చేస్తేనే ఏదైనా చేయించుకుంటాం, నువ్వు నిలబడాలి మా ఇంటి పనులకు, మా ఇంటి ఫంక్షన్లకు, పెళ్ళిళ్ళకు, పేరంటాలకు అన్నింటికీ అండగా నువ్వు నిలబడాలి. నువ్వు నిలబడితేనే మాకు ఒక ధైర్యం, ఒక సపోర్టు, ఒక గౌరవం అనేది వస్తాయి. ఇంతవరకు ఇక్కడ అడిగిన మాటల్లో తప్పేమీ లేదు. ఇక్కడ ఒకరికి అంటే ఏదో ఒక సమస్య వచ్చి మరొకరి సాయం కోరినప్పుడు ఆ సాయం చేయడంలో తప్పేమీ లేదు. కానీ ఇక్కడ తన యొక్క ఆ ఫంక్షన్లు కానీ, పెళ్ళిళ్ళు కానీ, లేదా మంచైనా చెడైనా ఏదైనా కానీ తన యొక్క అవసరం అంటే నీ ఇంటి పెద్ద యొక్క అవసరం ఏదైతే ఉందో ఆ అవసరం మొత్తం కూడా పూర్తిగా తీరిపోయిన తర్వాత ఈ అవసరం తీరకముందు ఎంత గౌరవాన్నిచ్చాము, ఎంత విలువనిచ్చాము, ఎంత చక్కగా చాకచక్యంగా మాట్లాడాము, ఇవి ఏవి కూడా వారికి గుర్తుకు రావో లేకపోతే అవసరం లేదనో పూర్తిగా మర్చిపోయి మళ్ళీ ఆ వాడుకున్న నీ ఇంటి పెద్దనే నిర్లక్ష్యంగా మాట్లాడి, నలుగురిలో అలుసుగా మాట్లాడి, చులకన చేసి నువ్వెవరో నేనెవరో అన్నట్లుగా చూస్తే ఇక్కడ నీకు ఎంత కోపం వస్తుందో, ఆ కోపాన్ని నువ్వు ఎలా కంట్రోల్ చేసుకుంటున్నావో నిజంగా అది నాకు మాత్రమే తెలుసు తల్లి. ఎందుకు అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే కర్ర విరగదు, పాము చావదు. ఇక్కడ జస్ట్ నువ్వు ఒక ప్రేక్షక పాత్రని మాత్రమే పోషిస్తున్నావు. అంటే ఇక్కడ ఈ జీవితం అనే నాటకంలో ఈ ముగ్గురు కిలాడులు తెలివిగా ఆటాడుతూ ఉంటే నీ ఇంటి వ్యక్తిని తెలివిగా వారు వారికి తగ్గట్లుగా వారికి ఆలోచనలకి కానీ మనస్తత్వానికి కానీ వారి పనులకి కానీ తగ్గట్లుగా వారు మార్చుకుంటూ ఉంటే నీ ఇంటి పెద్దకు నువ్వు చెప్పినన్నాళ్ళు చెప్పి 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 చివరికి తను నీ మాట వినకపోవడం కాక నీ కళ్ళ ముందే చేసేవన్నీ కూడా చేస్తూ ఉంటే ఏం చెయ్యాలో, ఒక మాట పెదవి దాటి అంటే పరువు పోతుందేమో, ఇలా సైలెంట్గా ఉంటేనే బెట్టుగా ఉంటానేమో అన్నట్లుగా ఆలోచించుకొని దానికి తగ్గట్లుగా నువ్వు ఇలా సైలెంట్గా మౌనంగా నీ యొక్క ప్రవర్తనని అయితే ముందుకు సాగిస్తూ ఉన్నావు. నీ జీవితం అలా గడిచిపోతుంది. కానీ నీకంటూ పుట్టింటి వారు ఎవరైతే ఉన్నారో, నీ తల్లి కానీ నీ తండ్రి కానీ నీ తోబుట్టువులు కానీ ఎవరైనా కానీ వారి యొక్క ఆలోచన ఏ విధంగా ఉంది అంటే కనుక నువ్వు దేనికి పనికిరాని ఒక అసమర్థురాలివి, ఏ పని చెయ్యలేని ఒక చేతగాని తానివి, ఒక తెలివితేటలు లేని పిచ్చిదానివి, ఇలా వారు నీ గురించి చాలా చండాలంగా అనుకుంటూ ఉన్నారు. కానీ అసలు వాస్తవాలేంటి అనేది నీకు మాత్రమే తెలుసు బిడ్డ. ఎప్పుడైనా కానీ మనిషికి ఒక మంచితనం అనేది ఎంతవరకు ఉండాలి అంటే కనుక ఆ మంచితనం వల్ల తను నష్టపోకూడదు. అదే మంచితనం వల్ల తను ఏ రోజు కూడా బాధపడకూడదు. ఆ మంచితనం వల్లే తనని తాను కోల్పోకూడదు. ఆ మంచితనం వల్లే తన గౌరవాన్ని పోగొట్టుకోకూడదు. ఆ మంచితనం వల్లే నలుగురిలో తల దించుకోకూడదు. అలా ఉండాలి. అలా కాకుండా నీ యొక్క మంచితనాన్ని ఎదుటి వారికి ఉపయోగపడే విధంగా చేసి వాళ్ళ దృష్టిలో నువ్వు పిచ్చిదానివైపోయి, చుట్టూ చూసే వాళ్ళందరి దృష్టిలో చేతగాని దానివైపోయి, అందరి ఎదురుగా కూడా ఒక అమాయకురాలిలాగా నిలబడిపోతే నీ మంచితనానికి నీకు విలువెక్కడి నుంచి వస్తుంది? ఒక్కసారి ఆలోచించు. నేను ఇక్కడ మొత్తానికి చెప్పేది ఏంటి అంటే కనుక, ఇక్కడ వాళ్ళు ఏ విధంగా అయితే కర్ర విరగకుండా పాము చావకుండా వారి జీవితంలో అవసరాలను ఎలా ఒకటికి 10 సార్లు అడిగి అవసరమైనప్పుడు వసుదేవుడంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకుంటున్నాడు అని ఏ విధంగా అయితే అనుకొని మీ దగ్గరికి వస్తున్నారో, మీరు కూడా అదే విధంగా తెలివిగా, ఇక్కడ నీవు అనే మాటను నేను వాడుతున్నాను, అండర్లైన్ చేసుకో. ఎందుకు అంటే నీ యొక్క లైఫ్ పార్ట్నర్ నీకు పూర్తిగా వ్యతిరేకంగా ఉంటారు. వారు ఏది నువ్వు చెప్పినట్లు వినరు, నీకు దొరకరు, నీకు చిక్కరు. వారి అవసరాలు అవసరమైనప్పుడు చక్కగా తీరుస్తారు. వారి మాటను పెడచెవిన పెట్టరు. వారు చెయ్యాలి అనుకున్నదే చేస్తారు. అక్కడ వారి విషయంలో వారు ఎప్పుడూ కూడా ధైర్యంగానే ఉంటారు. కానీ ఇక ఇక్కడ నీ వరకు వస్తే నువ్వు ఏదైతే మొహమాట పడుతున్నావో, ఏదైతే నువ్వు నలుగురిలో మంచి పేరు తెచ్చుకోవాలి అనుకుంటున్నావో, ఎక్కడా నీ మాట వినపడకూడదు అనుకుంటున్నావో, ఎక్కడా పెదవి దాటకూడదు అని చెప్పి అనుకుంటున్నావో, అక్కడ నువ్వు పూర్తిగా తెలుసుకోవాల్సిందేంటి అంటే కనుక బిడ్డ, ఎప్పుడైనా కానీ నిన్ను నువ్వు నష్టపరుచుకోవద్దు. వారి వల్ల నిన్ను నువ్వు శ్రమ పెట్టుకోవద్దు. వారి వల్ల నిన్ను నువ్వు మోసం చేసుకోవద్దు. వారి వల్ల నీ యొక్క ధనాన్ని నువ్వు నష్టపోవద్దు. వారి వల్ల నీ బిడ్డలకి ఏ రోజు కూడా చిన్న అగౌరవం అనేది తెచ్చిపెట్టకూడదు. వారి వల్ల ఇక ఏ కారణంగా కూడా నీ కుటుంబానికి, ఎస్పెషల్లీ వచ్చేసి నీకు నీ బిడ్డలకి ఆవగింజ కనీసం ఇసుక రేణువంత ఎఫెక్ట్ కూడా పడకూడదు. కాబట్టి నువ్వు ఏదైతే చేయాలి అనుకుంటున్నావో, ఏదైతే మాట్లాడాలి అనుకుంటున్నావో, ఏదైతే జరగాలి అనుకుంటున్నావో ఖచ్చితంగా అవి నీ జీవితంలో జరగాలి అంటే అప్పుడప్పుడు నీ మనసు వారి విషయంలో ఏం చెప్తుందో, ఏదైతే మాట్లాడు అని చెప్పి చెప్తుందో అది మాట్లాడే ప్రయత్నం అయితే చెయ్యి. ఎందుకంటే ఈ యొక్క దుష్ట కన్నులున్న ఈ ముగ్గురి వల్ల, వారి వల్ల నీకు కనీసం ఆవగింజంత ఉపయోగం లేదు. కానీ నీ ఇంట్లో ఉన్న వ్యక్తి వల్ల గుమ్మడికాయంత లాభం లభిస్తుంది. వారు ఇంత లాభాన్ని పొందుతున్నామే, కనీసం ఆవగింజంత లాభాన్ని వాళ్ళకి కల్పిద్దామా అంటే ఎక్కడ సందు దొరికితే ఎక్కడ వాడుకుందామా అని చెప్పి చూడటమే తప్ప, ఇక్కడ నిన్ను ముంచాలనే తాపత్రయమే తప్ప, వారు దానికి తగ్గట్లుగా ఇక్కడ నీ యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది అంటే కనుక చీటికి మాటికి ఇంట్లో ఏదో ఒక రకంగా గొడవలు పడటం, ఏదో ఒక రకంగా నలుగురి నోలల్లో నానడం, ఏదో ఒక రకంగా నీ పిచ్చి పద్ధతిని మార్చుకోకుండా ఉండటం, దీనివల్ల అలుసైపోవడం, ఇలా ఈ యొక్క పనితనం కూడా ఇక్కడ నువ్వు పిచ్చిదానివి కాదు, కానీ కొన్ని కొన్ని విషయాలు అలా బయటకు వచ్చేస్తూ ఉన్నాయి. దానివల్ల వారు ఇంకాస్త అంటే ఇప్పుడు ఒక పద్ధతిని వారు ఎంచుకున్నప్పుడు, ఆ పద్ధతిలో వారు ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నప్పుడు ఆ లక్ష్యాన్ని చేరుకునే ఆ మార్గాన్ని నువ్వు చక్కగా సులువుగా వేస్తున్నావు. ఆ దారిలో వారు నడిచేటప్పుడు ఏ ముళ్ళు లేకుండా, ఏ చెత్త లేకుండా ఊడ్చి మరీ నీ వైపుకు రమ్మని చెప్పి వాళ్ళకి దారిని చూపిస్తున్నావు అన్నమాట. కాబట్టి ఇకపై నువ్వు ఆ తప్పు చేయకూడదు అంటే నువ్వు చాలా స్ట్రిక్ట్గా ఉండాలి.
తెలివిగా ఉండాలి. మాట పద్ధతి మార్చుకోవాలి. మాట తీరు నువ్వు వారితో మాట్లాడేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించుకొని మాట మాట్లాడాలి. ఎక్కడ నెగ్గాలి, ఎక్కడ తగ్గాలి అని చెప్పి తెలుసుకోవాలి. ఏ మాట మాట్లాడితే నీకు విలువ పెరుగుతుంది, ఏ మాట మాట్లాడితే నీకు విలువ తగ్గుతుంది అనే తేడాను గమనించాలి. కొన్ని కొన్నిసార్లు అంట చెప్పే మాటలు మాట్లాడాలి. కొన్ని కొన్నిసార్లు వారి పెదవి దాటకుండా ప్రతీదీ కూడా నీకు తెలుసు వారి యొక్క మనస్తత్వం అన్నట్లుగా గ్రహించినట్లుగా చెప్పకనే చెప్పి నీ తెలివితేటలను చూపించాలి. ఇక్కడ భయం, మొహమాటం, సిగ్గు, ఏమన్నా అనుకుంటారేమోననే కంగారు ఇవి ఏవి కూడా పెట్టుకోవద్దు. ఇప్పుడు కొత్తగా నువ్వు పెళ్లి చేసుకొని ఈ ఇంట్లో అడుగు పెట్టలా. నీకు పెళ్ళై కొన్ని సంవత్సరాలు దాటిపోయింది. ఎవరు ఎటువంటి వారు, ఎవరు ఎవరు మేలు కోరుకునేవారు, ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు, ఎవరు నీ వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు, ఎవరు బంధువుల రూపంలో ఉండి పీక్కు తింటున్నటువంటి రాబంధువులు ఎవరు, ఇది అంతా కూడా నీకు పూర్తిగా తెలుసు. అవును కదా? మరి ఇదంతా కూడా నీకు తెలిసినప్పుడు నువ్వు నీ యొక్క లిమిట్స్లో ఉండకుండా ఇంకాస్త ఓవర్గా వారికి తగ్గట్లుగా నడుచుకుంటే ఇది కూడా పిచ్చిదేనమ్మా, ఇది కూడా మా మాట వినేదమ్మా అని చెప్పి వారు అనుకొని ఇంకాస్త వాడుకునే ప్రయత్నం ఎక్కువ చేస్తూ ఉంటారు. నువ్వు ఎక్కడా లూజ్ ఇవ్వకుండా ఉంటే నీ యొక్క లైఫ్ పార్ట్నర్ చేసేది ఏదో చేసుకుంటూ పోని, కానీ తను మాత్రం తెలివిగలది, తన పిల్లలు మాత్రం తెలివిగలవాళ్ళు, వాళ్ళు ఏది కూడా ఇంత కూడా రానివ్వరు అని వారికి మనసుకి అనిపించాలి. ఎందుకంటే అక్కడ వారు చేస్తున్నది కూడా అదే. బిడ్డ, ఇక్కడ నీ యొక్క బిడ్డల మీద, నీ మీద వారి యొక్క నరదిష్టి చాలా ఎక్కువగా ఉంది. వారు ఎప్పుడూ కూడా అడుగడుగు నిన్ను గమనిస్తూ ఉన్నారు. నువ్వు ఏం తింటున్నావు, ఏం చేస్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు, ఇవన్నీ కూడా వారికి కావాలి. కాబట్టి నువ్వు ప్రతిరోజు కూడా రాత్రి పడుకునే ముందు అగ్నితోటి దిష్టి తీసివేసుకొని పడుకో. అలాగే నీ బిడ్డలకి కూడా అగ్నితోటి దిష్టి తీసివేయి. ముఖ్యంగా ఎప్పుడూ కూడా వారి ముందు గొప్పలు చెప్పొద్దు. ఎప్పుడైనా కానీ నువ్వు అందంగా అలంకరణ చేసుకున్నప్పుడు వారి కంట పడవద్దు. నిత్యం కూడా అరికాలులో కాటుక చుక్క పెట్టుకో, కాలికి నల్లదారం కట్టుకో. ఎప్పుడూ కూడా ఎవరి ముందు కూడా తొందరపడి చులకన అయ్యే ప్రయత్నం చేయకు. నీ హద్దుల్లో నువ్వు ఉండు. ఎక్కడైనా కానీ, ఎంత మాటల్లో ఉన్నా కానీ, ఎంత పనిలో ఉన్నా కానీ నీ హద్దు మాత్రం నువ్వు ఎప్పుడూ కూడా దాటవద్దు.
నీకు వారు బుద్ధి ఏంటి అని చెప్పి ఎలా తెలిసిందో వారికి నీ బుద్ధి ఏంటి అని చెప్పి అలా తెలియాల్సిందే. అంత స్ట్రిక్ట్గా నువ్వు ఉండాలి. ఆ దుష్ట కన్నులున్న ముగ్గురికి తగిన విధంగా గుణపాఠం చెప్పాలి. అలా చెప్పినప్పుడు మాత్రమే నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు, ఒక ప్రత్యేకమైన తెలివితేటలు ఉన్నట్లుగా వారు గుర్తిస్తారు. చివరికి నీ భర్త చేసేదేమీ లేక నీ దారిలోకే వస్తారు. నువ్వు ప్రస్తుతానికి ఈ విషయం గురించి కొంచెం శ్రద్ధ పెట్టు, మరీ ఆలోచించొద్దు. ఆలోచించి మనసుని పాడు చేసుకోవద్దు. టైం వచ్చినప్పుడు అక్కడికక్కడే కట్ అయిపోవాలి, అక్కడితో అక్కడే వదిలేసేయాలి. అంతేకాని దాన్ని ఓవర్గా తీసుకోవద్దు. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, మనం అర్థం చేసుకోవాలి. కానీ మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మొదటిసారి మన Sai Pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.